Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన రుచికరమైన chikkudukaya టమాటా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనమైతే ఒక ప్యాన్ తీసుకున్నాం. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఓకే అండి, కరివేపాకు వేసిన తర్వాత చూసారు కదా చక్కగా. ఆ తర్వాత దీంట్లో చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
కూరగాయలు తెచ్చాక.
చూడండి, తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకున్నాం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మేమైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత దీంట్లో గరం మసాలా వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లోదే యూజ్ చేయండి అండి, బయట యూజ్ చేయమాకండి. సో తర్వాత దీంట్లో చూసారు కదా చిక్కుడుకాయలు వేసుకుంటున్నాం. chikkudukaya Curry అనేది చాలామందికి ఫేవరెట్ కర్రీ అండి. నాకైతే నిజంగా చాలా చాలా ఇష్టం. సో టమాటా వేసిన తర్వాత కొంచెం సేపటి తర్వాత ఆ ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంది అనిపిస్తుంది నాకైతే. సో తర్వాత ఈ chikkudukaya టమాటా కర్రీలోకి ముఖ్యమైన అంశం ఏంటంటే, మనం బాగా పండిన టమాటా తీసుకుంటే కూర చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. దానితోడు ఈ యొక్క టమాటాల్లో మనం సాల్ట్ వేసుకొని క్రష్ చేస్తే అది గ్రేవీ లాగా వస్తుందండి. దానివల్ల కూడా కూర ఇంకా టేస్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది మాత్రం స్కిప్ చేయమాకండి. సో ఆ విధంగా టమాటాలను కూడా దీంట్లో వేసేసామండి. మొత్తం కలుపుకున్నాం. తర్వాత దీంట్లో మనందరికీ ఎంతో ఫేవరెట్ అయిన కొత్తిమీర, కొరియాండర్, ఇది లేకుంటే కూరకి ఫ్లేవర్ కానీ మనకి తృప్తి కానీ ఉండదు కదా, కాబట్టి ఆ కొత్తిమీర కూడా వేసేసాం. కొత్తిమీర వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నామండి. సో స్పైసీ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఆఫ్ యాడ్ చేసుకోవచ్చు, కానీ రెండు స్పూన్లు సరిపోతుంది. సో చూసారు కదా, ఆ రెండు స్పూన్లు వేసిన తర్వాత మొత్తం ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా నేను చెప్పే టెక్స్చర్ ఎలా ఉంటుందని చూసారు, చూసారు ఎలా ఎంత బాగుందో. తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకున్నాం, విజిల్ పెట్టుకున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది ఉడికిపోయిందండి. సో చూసారు కదా, తర్వాత దీంట్లో ఫైనల్గా ఫైనల్ టచ్ ధనియాల పొడి వేసేసాం. అంతే అండి, ఒకసారి కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన వేడి వేడి chikkudukaya టమాటా రెడీ అయిపోయింది. సో మీరు కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for your support. Bye, take care.